కొండ మామిడి పళ్ళ కోసం అయితే అడవికి అయితే వచ్చాను. చూడండి, ఇది నేనైతే ఈ సెట్కి అయితే దొరికిన మామిడి పళ్ళు. ఇదిగో ఈ సెట్ చుట్టుప్రక్కల తిరిగితే ఇన్ని దొరికింది. దాదాపుగా అయితే ఒక ఇరవై పళ్ళు దొరికింది ఇక్కడ. అలాగే చెట్లు అయితే అడవిలోన ఒక్క దగ్గరే ఉండిపోదు. ఇక్కడ ఒకటి, మళ్ళీ ఒక వంద మీటర్లు తర్వాత అలాగా కొన్ని కొన్ని దూరాలతో అయితే చెట్లు అయితే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. చెట్లు చెట్లు తిరిగి తిరిగి మామిడి పళ్ళు అయితే ఏరుకుంటాను నేనైతే. ఇప్పుడు ఇది కొన్ని, తర్వాత ఇంకొన్ని దగ్గర అయితే ఏరేసుకొని అయితే ఉంచుతాను, అవి కూడా చూపిస్తాను. మా ఈ సెట్ ఈ పక్క సెట్ అయితే మళ్ళీ ఇంకొకటి ఉంటుంది. ఆ సెట్ ఏరేసుకొని అలాగే మేము తినడానికి లేదంటే ఉరికి బట్టలు చేసుకోవడానికి అయితే గీయడానికి తీసుకెళ్తూ ఉంటాము. ఎక్కువగా అయితే తింటాము, మిగతావి ఉరికి బట్టలు చేస్తాము. మా ట్రైబల్స్ వాళ్ళందరూ అయితే ఉరికి బట్టలు చేసుకొని అయితే మామిడి పచ్చడి చేస్తూ ఉంటాము. ఏ విధంగా ఉరికి బట్టలు చేస్తామో అవి కూడా చూపిస్తాను. ఇవే ఈ మామిడి పళ్ళు. ఈ సెట్కి ఇలా చుట్టుప్రక్కల తిరిగితే దొరికేవి. ఇంతకుముందు ఒక వీడియోలో అయితే మామిడి పళ్ళు చూపించాను కదా, అవైతే కొద్దిగా చిన్న వేసి ఉన్నాయి. ఇవైతే పర్లేదు, పెద్దవి ఉన్నాయి. అందుకే ఈ పళ్ళు కోసం అయితే చాలా దూరం నడుచుకుంటూ వచ్చాను. ఇందాక ఏరిన మామిడి పళ్ళు అయితే అదిగో ఆ సెట్ దగ్గర అయితే నేను ఏరుకున్నాను. అక్కడి నుంచి మా ఊరే ఎంత దూరం ఉందో చూసారా, కింద పొలాలు కనబడుతుంది కదా, అక్కడ ఉంటుంది. ఊరు నుంచి పైన దాదాపుగా అయితే మూడు కిలోమీటర్ పైకి ఎక్కిపోయాను. ఇలా ఇక్కడ నుంచి అది అక్కడ అక్కడ మామిడి చెట్టు, ఇక్కడ మామిడి చెట్టు, ఇలాంటి మామిడి చెట్లు అన్నీ మొత్తం తిరిగి తిరిగి ఏరేసుకొని అయితే తీసుకెళ్తాము. పైన నుంచి తెచ్చుకున్నది ఇదిగో ఈ పళ్ళ ఏరుకొని తెచ్చాను కదా, ఈ సంచి అయితే నింపేసుకున్నాను ఆల్రెడీ. ఈ కవర్లో అయితే ఇవి అక్కడ చెట్టు, ఇక్కడ రెండు చెట్లు, ఇక అవతల అలా గున్ను అయితే ఏరేసుకుంటూ ఒక దగ్గర ఉంచుకున్నాను. ఇక్కడ ఉంచేసుకొని ఇందాకల పైకి ఏరుకుంటూ తెచ్చాను కదా, అవైతే ఇందులో నింపేసుకొని ఈ రెండు సంచులు నింపి నిండిపోవడం నేను ఇప్పుడు వెళ్ళిపోతాను. మామిడి పళ్ళ కోసం అయితే మేము పొద్దున్నే అయితే ఫోర్ ఫోర్ ఫిఫ్టీ ఆ టైంకి అయితే సీకటప్పుడైతే వచ్చేస్తాము. ఎందుకంటే ఇది ఉడిసే మామిడి చెట్లు కావు, దేశీ మామిడి చెట్లు, అంటే ఎవరైనా ఏరుకోవచ్చు. అందుకే ఊర్లో వాళ్ళు వచ్చేస్తే దొరకవు అనుకునే ముందుగానైతే వచ్చేయడానికి అయితే ప్రయత్నిస్తుంటాము. అప్పటికే ఊర్లో వాళ్ళు చాలామంది ఎక్కువ వచ్చేస్తే కొన్ని మామిడి పళ్ళు దొరకవు, తక్కువే దొరుకుతాయి. అందుకే వేరంగా ఎక్కువగా దొరకాలనుకుని వచ్చేస్తూ ఉంటాము. ఈరోజు అయితే పర్వాలేదు, నేను బాగానే దొరికింది. నేను అనుకున్న పళ్ళు అయితే చెట్ల దగ్గర వెళ్ళేసుకుని ఏరుకున్నాను. మీరు గిరిజనులు అయితే ఇలా మామిడి పళ్ళు అయితే వెళ్తూ ఉంటారు. మీరు మామిడి పళ్ళకి వెళ్ళేటప్పుడు అయితే ఎన్ని గంటలు లేసుకొని మామిడి పళ్ళ కోసం అయితే కొండకి ఎక్కుతూ ఉంటారో కామెంట్ చేయండి.
ఈ చిన్న పళ్ళు మొత్తం తాంట పోసుకోవడానికి అయితే వాడుకుంటాము. అందుకే ఇవి కూడా ఒగ్గకుండా ఏ ఒక్కటి ఒగ్గకుండా ఏరేస్తున్నాము. తెచ్చుకున్న మామిడి పళ్ళు ఇవి మొత్తము రెండు సంచులు తెచ్చుకున్నాను కదా. రెండు సంచులు ఉందైతే మెత్తవి గట్టివి వేరు చేసుకొని అయితే ఒక బుట్టలో అయితే ఉంచుకున్నాను. ఇది గట్టివి అనమాట. ఇవి గట్టివి, ఇవి తొక్క తీసేటట్టుగా అయితే గీక్కోవాలి. అలా చేస్తేనే ఊరికి బట్టలు అయితే అవుద్ది. మెత్తవి అయితే గీయడానికి అవ్వదు. అందుకే ఇవి గట్టివి ఒక దగ్గర ఉంచేసుకొని కడిగాను. కడిగేసుకొని ఇలా బుట్టలో ఉంచుకొని ఇప్పుడు ఇవి గీక్కోవడమే. ఇవి ఇందాకల నుంచి అయితే గీస్తున్నాను. గీసినవి అయితే ఇది ఒక దగ్గర ఉంచుకున్నాను. గీకుండా అయితే చూడండి ఇంకా ఉన్నాయి. ఈ విధంగా తొక్క పైన ఒళ్ళి మాత్రమే గీసేయాలి. లోపల గుజర అయితే దొరికేటట్టుగా అయితే చేయకూడదు. ఈ విధంగా అయితే తొక్క మొత్తం బయట తీసేలా అయితే గీయాలి. చూడండి ఇక్కడ నువ్వు అన్నీ గీస్తా, ఇంకా గీయాల్సినవి అయితే ఉంది. ఓకే చూడండి మొత్తం తొక్క తీస్తాం కదా, గీస్తాను. ఈ విధంగా అయితే చాలా నీట్గా అయితే గీయాలి. తర్వాత ఇవి మొత్తం కోసేసుకొని ఈ బగబగ మండే ఎండల్లో అయితే ఆరేడితే కరెక్ట్గా ఒక ఆరు ఆరేడు రోజుల్లో అయితే ఎండిపోతాయి. తర్వాత అవి ఇంట్లో ఉంచుకొని పచ్చడి చేసుకోవడమే, లేకపోతే మార్కెట్కి వెళ్ళి తీసుకెళ్ళి అమ్మేయడమే. లేకపోతే అది కూర కూడా అవుద్ది, కూర కూడా వండుకోవచ్చు. కానీ కూర ఏదో ఒకసారి మాత్రమే వండుకుంటాము. ఎక్కువగా పచ్చడి చేయడానికి అయితే యూజ్ చేస్తాము. ఇవి తొక్కలు తీసుకొని గీస్తాం కదా, అవైతే ఇప్పుడు ఇది ఈ తొక్కలు మొత్తం టెంకాయ కనబడేటట్టు కోసుకొని ఇదిగో ఈ విధంగా గీసుకొని అయితే మళ్ళా పైన ఐలారు పెడతాము. ఇవి ఇవి కోసేటప్పుడు అయితే జాయింట్ అయితే ఉంచుకోవాలి, ఎందుకంటే కొన్నిసార్లు తీగ మీద వేస్తాము. తీగ మీద వేసేటప్పుడు జాయింట్లు వేస్తే బాగుంటుంది, పడిపోకుండా. తెంపేస్తామనుకో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే తీగ మీద ఆరెట్టుకోవడానికి అవ్వదు. ఇదిగో ఈ విధంగా అలా జాయింట్ ఉండేటట్టుగా అయితే వేసుకోవాలి. నేనైతే కోయడం కరెక్ట్గా రాదు, మా నాన్నలైతే ఇవి చాలా సూపర్గా కోస్తారు దీనికన్నా. ఇదిగో లోపల చూసారా ఉరుగుబడ్లు, ఇవి ఈ విధంగా వచ్చేటట్టుగా అయితే గీక్కుంటాము చాలా సూపర్గా. గీసేసినవి అయితే మొత్తం అయితే ఇదిగో కోస్తాము. కోసేసిన ఇక్కడ ఇక్కడ ఉంచాము కదా, ఇక్కడ ఉన్నవి ఖాళీ చేసుకొని అయితే కోస్తాను. ఇవి ఇవి టెంకాయలు, ఇవి మొత్తం అయితే ఇంకో దగ్గర పారేస్తాము. ఇవి కోసేసినవి అయితే ఇప్పుడు పైన తీసుకెళ్ళి ఎండ మీద ఆరెట్టడమే. కోసేసిన ఉరుగుబట్టలు అయితే గిన్నెలో తెచ్చేసుకున్నాను. ఇవి నిన్న మొన్న అయితే ఈ విధంగా ఆరబెట్టుకున్నాను. సేమ్ ఇలాగే అయితే ఇక్కడ కూడా రేకు మీద ఆరెట్టడమే. ఇది ఇలాగ ఒకదానికొకటి మీద వేసుకుంటూ వెళ్ళిపోవడమే. నిన్న కన్నా ఈరోజు కొద్దిగా ఎక్కువ దొరికింది, కానీ గీయడం అయితే పూర్తి గీయలేదు, సగం ఇంకా ఉంది. ఈ ఎండ మీద కొంత ఆరిపోవాలనుకొని గీసేసినవి అయితే కోసుకొని ఆరెడుతున్నాను. మిగతావైతే తినేసుకొని మళ్ళీ ఆరేస్తా. కొన్ని కొన్ని కోయడం అవ్వకపోతే ఈ విధంగా ముక్కు ముక్కలు అయిపోతాయి. ముక్కలు అయిపోయినవి అయితే మధ్యలో ఒగ్గేస్తాను. ఇలా జాయింట్ ఉన్నవైతే రేకు పైన ఇలా వేసుకోవడమే. ఇదిగో చాలా కోయడం అవ్వలేదు, నేనైతే కోయడం రాదు, అమ్మాలైతే చాలా సూపర్గా కోస్తారు. ఇవి చూసారు కదా ఇక్కడ, ఇవైతే అమ్మాలు కోసినారు.
నేను గీసేసినవి అయితే ఆరడం అయిపోయింది. కిందది నిన్నదని చెప్పాను కదా, ఇది ఒక రెండు రోజుల ముందట, అందుకే ఈ ఎండల్లో అయితే ఆరిపోయింది మొత్తం. ఈ విధంగా ఎంతమంది ఒరుగుబడ్లు చేసుకుని ఉంచుకుంటూ కామెంట్ చేయాలి.